తళతళ మెరిసే బంగారం ఆభరణాల వెనుక వెలవెలపోయే స్వర్ణకారుల జీవితాలు ఉన్నాయి. ఆ జీవితాల్లో ఎన్నో వ్యధల కథలు ఉన్నాయి. ఆరుగాలం శ్రమించి పనిచేసినా కూలి కూడా గిట్టుబాటు కాని పరిస్థితులు ఉన్నాయి. అగ్గిపెట్టెలో పెట్టే చీర నేసే చేనేతల్లో ఎన్ని చింతలో, కళ్ళు చెదిరే ఆభరణాలు చేసే స్వర్ణకారుల జీవితాల్లో వాస్తవాలు కళ్ళు చెమర్చే విధంగా ఉంటాయి. బంగారు నగల తయారీలో మెషిన్లు, ఈ వ్యాపారంలోకి కార్పొరేట్ సంస్థల ప్రవేశంతో స్వర్ణకారుల బ్రతుకుల్లో చీకటి నిండుకుంది. ఎన్ని మిషన్లు వచ్చినా ఆభరణాలు చేత్తో చేస్తే నైపుణ్యం వాటికి రాదు. కెంపులతో ఒక జత కమ్మల తయారీలో కష్టం, అద్భుతమైన పనితనం చూడండి.
వచ్చేసి కారం పేస్ట్ గురుగుంజలతో తీసేది. ఇది లేకపోతే మనకు పని జరగదు. మనకి ఏ డిజైన్ కావాలన్నా ఆ డిజైన్ వస్తూ ఉంటుంది కారంతో అంటించుకుంటే.
అడ్డిమట్టి అడ్డిమట్టి కట్టుకోవాలా నీట్గా జాయింట్ చేయడానికి. మనం నీట్గా కట్టుకోకపోతే షేపులు మొత్తం మారిపోతాయి, గజిబిజి అయిపోద్ది కమ్మ మొత్తం. అందుకోసం నీట్గా కట్టుకుంటే కమ్మ ఫినిషింగ్ కూడా మనకి నీట్గా వస్తుంది. ఇది వచ్చేసి నైంటీ టూ కేడిఎం కేడిఎం కట్ చేస్తున్నాను జాయింట్లు వేయడానికి. కేడిఎం కట్ చేస్తున్నాను. జాయింట్లు పొడి పెడుతున్నాను. జాయింట్ కొద్దిగా గ్యాప్ వచ్చింది కాబట్టి ఇక్కడ లైట్గా పొడి పెడితే జాయింట్లు క్లియర్ అయిపోతాయి. ఈ కమ్మలు మామూలుగా మోల్డింగ్లో చేయాల్సిందే. ఏమంటే మోల్డింగ్ వచ్చేసి పదిహేను గ్రాములు దాకా వస్తాయి. మనం కొద్దిగా బడ్జెట్ తక్కువలో కావాల్సి వస్తుంది కాబట్టి ఒక ఎనిమిది గ్రాముల్లో ఈ కమ్మలు ఒక జత ఆర్డర్ చేసిస్తున్నాను. మిషన్ మోల్డింగ్ చూసుకోండి, మా వర్క్ చూసుకోండి, నీట్గా వస్తుంది. ఇంకా మిషన్ మోల్డింగ్ కన్నా మా వర్క్ ఇంకా నీట్గా హైలైట్గా ఉంటుంది. దాంట్లో ఎటువంటి ఎటువంటి సందేశం లేదు దాంట్లో. ఈ కమ్మ అయిపోయింది, పొడి పెట్టేసి నెక్స్ట్ కమ్మ కమ్మ అతుకుతున్నాను. అండి దీపం ఇది వచ్చేసి గొట్ట, దీంతో అతుక్కోవాలా. మామూలుగా గన్నుతో అతుక్కునే వాళ్ళం, ఏమంటే గన్నుతో నీట్గా రావు కనమాట, దీంతో అయితే నీట్గా వస్తుంది. ఈ కమ్మ వచ్చేసి దాని మీద స్టెప్ ఇది.